యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలో రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు bjp మండల అధ్యక్షుడు పింగళి విజయ్ భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం వద్ద స్థానిక సభ్యులపై bjp ధర్నా కార్యక్రమం నిర్వహించి తహసీల్దార్కు వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వచ్చిన రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు పడాల శ్రీనివాస్ మాట్లాడుతూ మండల కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిని 50 పడకలతో ఏర్పాటు చేయాలన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలో రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు bjp మండల అధ్యక్షుడు పింగళి విజయ్ భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం వద్ద స్థానిక సమస్యలపై bjp ధర్నా కార్యక్రమం నిర్వహించి తహసీల్దార్కు వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వచ్చిన రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు పడాల శ్రీనివాస్ మాట్లాడుతూ మండల కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిని 50 పడకలతో ఏర్పాటు చేయాలని, అలాగే 24 గంటల వైద్య సేవలు అందించాలని, ప్రతి గ్రామానికి బీటీ రోడ్ల నిర్మాణ పనులు చేపట్టాలని, 6 హామీలు ఇచ్చి గద్దెనెక్కిన congress ప్రభుత్వం గత 20 నెలల నుండి మహిళకు ఇస్తానన్న 2500 రూపాయలు వెంటనే అమలు చేయాలని, రైతులకు పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయాలని మరియు రైతు భరోసా పూర్తి స్థాయిలో నెరవేర్చాలని, అర్హులైన వారికి ఇందిరమ్మ ఇండ్లు ఎందుకు మంజూరు చేయలేదని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా కోశాధికారి గుజ్జా సోమనర్సయ్య మరియు జిల్లా కౌన్సిల్ మెంబర్ చేడ నాగయ్యతో పాటుగా మండల ముఖ్య నాయకులు మరియు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.